తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? అలానే ఈ రాశి వారికి సంబంధించి ఆదాయం, వ్యయం, అవమాన, రాజపూజ్యం గురించి తెలియచేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం అంటే క్రోధతత్వం కలిగినది, కోపంతో ఉండి ఉన్న విషయాలన్నీ కూడా అనర్గళంగా చెప్పే నామ సంవత్సరమే క్రోధి క్రోధినామ సంవత్సరం. ఈ క్రోధినామ సంవత్సరంలో మకర రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంది అంటే దాదాపుగా ఇక్కడ పదో రాశి అయిన మకర రాశి వాళ్ళకి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు, ధనిష్టా నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా మకర రాశి వ్యక్తులు అవుతారు. ఈ మకర రాశి వాళ్ళకి పద్నాలుగు ఆదాయం, పద్నాలుగు ఖర్చుగా ఉంటుంది. మూడు గౌరవం, నాలుగు మూడు గౌరవం, అవమానం అనేది ఒకటిగా ఉంటుంది. అంటే మూడు రాజ్యపూజ్యం, అవమానం అనేది ఒకటిగా ఉంటుంది. అంటే అవమానము తక్కువగా ఉంటుంది, అంటే రెస్పెక్ట్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అలానే ఇన్కము ఎక్స్పెండిచర్స్ అనేవి ఈక్వలైజేషన్గా ఉంటాయి, అంటే ఈక్వల్గా ఉంటాయి, అంటే సమతుల్యంగా ఉంటుంది ప్రధానంగా. అంటే మనకి ఎంత డబ్బు వచ్చిందో అంత డబ్బు ఖర్చు అయ్యే స్థితి అనేది ఒకటి ఉంటుంది. మకర రాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో శని యొక్క సంచారం, తృతీయంలో రాహు, చతుర్థ పంచమాల్లో గురువు యొక్క సంచారం, అలానే కేతు యొక్క సంచారం కన్యారాశిలో, అంటే నవమ స్థానంలో కేతు యొక్క సంచారం. రవి బుధ శుక్రగ్రహాలు ముప్పై రోజుల పాటు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటం, కుజుడు నలభై ఐదు రోజుల పాటు ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతూ ఉంటాడు. అయితే మకర రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది క్రోధినామ సంవత్సరంలో మనం చూస్తే, మరి క్రోధినామ సంవత్సరంలో ఎల్నాటి శని యొక్క ప్రభావం అనేది తగ్గే అవకాశం ఎక్కువగా ఉండటం, రెండు భాగాలు శని యొక్క ప్రభావం తగ్గింది, ఒక భాగమే ఉంది. ఆ ఒక భాగం కూడా రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున శని కుంభరాశి నుంచి మీనరాశిలోకి సంచారం చేయటం వల్ల మకర రాశి వాళ్లకు పరిపూర్ణంగా శని యొక్క దోషం పోయే అవకాశం ఉండటం ఒకటి, అనుకూలమైన ఫలితాన్ని ఇచ్చే అవకాశాలు కూడా బాగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి క్రోధినామ సంవత్సరంలో విశేషమైన ఫలితాలతోటి కూడుకున్నది మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా మనం గురువు యొక్క సంచారం, అంటే గురువు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారతాడు. మారటం వల్ల ఎప్పుడైతే మే ఒకటో తారీఖున వృషభ రాశిలోకి మారటం వల్ల వీళ్ళకి పంచమ స్థానంలో గురువు యొక్క సంచారం.
పంచమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల సుఫలితాలు జరుగుతాయి. ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం తగ్గట్టుగా ఇళ్ళు, పొలాలు, అలానే బంగారు ఆభరణాలు, దుస్తులు, వివాహాలు, పిల్లల యొక్క చదువులు, పిల్లలు గ్రోత్గా అవుతూ ఉంటే వాళ్ళ యొక్క చదువుల యొక్క ఆదాయం, చదువులు, చదువులకు సంబంధించిన మన డబ్బులు ఖర్చు పెట్టడం కూడా విశేషంగా ఉండే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. అలానే వ్యవసాయదారులకు అనుకూలంగా ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా. రైతులంతా కూడా మంచి పంటలు వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. మే ఒకటో తారీఖు నుంచి బాగా అనుకూలంగా ఉంటుంది వ్యవసాయదారులకి. ఇక్కడ ఈ రాశి వాళ్ళకి చాలా అంటే పట్టిందల్లా బంగారం కావటం, టీచర్స్ కానీ అలానే లెక్చరర్స్ కానీ ప్రొఫెసర్స్ కానీ వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండటం, సుఫలితాలు ఈ సంవత్సరంతో కూడిన కూడటం ఉండటం ఒకటి. విద్యార్థులకు పోటీ పరీక్షల యందు ఉత్తీర్ణత సాధించే అవకాశం ఉంటుంది. శ్రద్ధతో చదవటంలో ప్రథమ శ్రేణి ఉత్తీర్ణత కావటం ఒకటి. వ్యాపారస్తులకు అనుకూలంగా కాలం చెప్పుకోవచ్చు. అలానే రాజకీయ నాయకులకు కూడా పేరు ప్రఖ్యాతలు సంపాదించే అవకాశం ఉంటుంది. పార్టీల యందు జయము, సినిమా యాక్టర్లకు కూడా విశేషమైన ఫలితాలు. రైతులకి మొదటి పంట కంటే కూడా రెండో పంట లాభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రభుత్వ పరంగా కూడా సహాయం అందగలిగే స్థితిలో రైతులు ఉండే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రయాణాలు, బంధుమిత్రులతో విరోధాలు, ధనం ఒక్కొక్క ట్రైన్లో ఖర్చు కావటం, స్థానచలనము, అవివేకంతో ప్రవర్తించకూడదు, వివేకంతో ప్రవర్తించాలి. మానసికంగా ఆందోళన, స్త్రీ యొక్క వ్యక్తిత్వం అందరితోటి కూడా కలిసిపోవాలి, బంధువులతో విరోధం ఉండకూడదు. అలానే వీళ్ళు అన్ని రంగాల అభివృద్ధి సాధించే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అలానే శత్రువులు మిత్రులుగా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఇక్కడ ఏదైతే చతుర్థంలో మకరం, కుంభం, మీనం అంటే మీనంలో రాహు యొక్క సంచారం వల్ల తృతీయ స్థానం రాహు యొక్క ఫలితం వల్ల విశేషమైన ధన సంపాదన, అన్నదమ్ముల మధ్యలో సఖ్యత, కోర్టు సమస్యలు పరిష్కారం కావటం, అలానే ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశం ఉంటుంది. పుత్ర పుత్రుడు సంబంధించిన వృద్ధి, సంతానం లేని వాళ్ళకు కూడా సంతానం కలగటం, వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహాలు కావటం, పెద్దలను ఒప్పించి ప్రేమ పెళ్ళిళ్ళు జరిగే అవకాశం బాగా ఎక్కువ ఉండటం, ధనధాన్య వృద్ధి, కలిసి వచ్చే కాలం అని చెప్పుకోవచ్చు. అంటే కలిసి వచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు పుడతాడన్నట్టుగా ఈ సంవత్సరం అంతా కూడా విశేషమైన ఫలితం అనేది ఉంటుంది. అంటే what is the reason అంటే దానికి ఒక ప్రామాణికం ఒకటి ఉండాలిగా చెప్పేదానికి. ప్రామాణికం చెప్పాలంటే మకర రాశి వాళ్ళకి తృతీయ స్థానంలో శని యొక్క సంచారం ఏర్పడుతుంది. అంటే రెండు వేల ఇరవై ఐదు మార్చిలో అంటే ఇరవై తొమ్మిదవ తారీఖు ఏర్పడుతుంది. ఇప్పుడు ప్రజెంట్ గురువు యొక్క స్థితి ఉంటున్నాడు, రాహు కూడా మంచి ఫలితాన్ని ఇస్తాడు. ఒకవేళ శని ద్వితీయ స్థానంలో ఉన్నాడు ప్రజెంటు, నెక్స్ట్ మారతాడు. కానీ రాహు ప్రజెంట్ బాగున్నాడు. ఇక్కడ రాహు మూడో స్థానంలో ఉంటారు. శనివత్ రాహు అంటారు, కుజవత్ కేతు అంటారు. తృతీయ స్థానంలో రాహు యొక్క ఫలితం వల్ల విశేషమైన ఫలితాలు, అన్నదమ్ములు, అలానే తల్లిదండ్రుల తల్లి యొక్క మాతృవర్గం ఉన్న బంధువులతో సఖ్యతగా ఉండటం, అనుకూలమైన ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశాలు ఉంటాయి. పంచమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల మంచి ఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. అంటే విద్యార్థులకు కానీ ప్రయాణ లాభం, ఆధ్యాత్మిక చింతన, దూర ప్రయాణాలు ప్రయాణాలు చేయటం ఒకటి, ప్రమోషన్లు, భాగస్వామ్య వ్యాపారం కలిసి రావటం, నూతన వ్యాపారాల్లో ముందుకు వెళ్ళటం, విదేశాలకు వెళ్ళటం, విదేశాల్లో విద్యార్థులు కూడా మంచి విశ్వవిద్యాలయంలో సీటు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే క్రోధినామ సంవత్సరంలో మకర రాశి వాళ్ళందరూ కూడా చాలా పరిస్థితులు అనుకూలం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆరోగ్యపరంగా కూడా గతం కంటే ఇప్పుడు మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొంత విరోధభావాలు లేకుండా సఖ్యతగా ముందుకు వెళ్ళొచ్చు. అంటే ఎలాంటి ప్రయత్నాలు లోపం లేకుండా జీవితాన్ని ధన్యం చేసుకోవడానికి మార్గం క్రోధినామ సంవత్సరం. క్రోధినామ సంవత్సరంలో ఇటు రాహు బాగున్నాడు, గురువు బాగుంటాడు, అతిపెద్ద గ్రహాలు. మిగతా గ్రహాలన్నీ కూడా నెలకోసారి మారుతూనే ఉంటాయి. ఎల్నాటి శని ప్రభావం కూడా తగ్గుతూ ఉంటుంది. కానీ ఎల్నాటి శని ప్రభావం తగ్గేటప్పుడు చాలామంది గుణమానం చెడు చేస్తారా మంచి చేస్తాడా అనేది కూడా కొంత అనుమానం వ్యక్తం చేస్తుంటారు. కానీ ఆరోగ్యపరంగా ఇబ్బంది పడకుండా మకర రాశి వాళ్ళు ఉండాలి. అంటే హ్యాపీగా సంతోషంగా జీవించటం, ప్రతి వాళ్ళతో మాట్లాడటం, మంచిగా వెళ్ళటం. ఎందుకంటే హ్యాపీనెస్ అనేది ఎక్కడో రాదు, అందరితో కూడా కొంత మాట్లాడుతూ ఉండాలి. మాట్లాడుతుంటే కూడా హ్యాపీనెస్ అనేది ఒకటి వస్తుంటుంది. అదొకటి. కేవలం మనిషి యొక్క సంపాదనే కాదు మార్గం, పది మందితో మాట్లాడుతుంటే కూడా సంతోషం సగం బలం అంటారు. అంటే సంతోషం ఉండాలి. అలానే సంతానంతో అంటే పిల్లలతో కూడా మాట్లాడకుండాలి. అంటే సంతానం సంపత్ప్రదం అంటారు. అందువల్ల సంతానంతో మాట్లాడుండాలి, హ్యాపీగా ఉండాలి. బతికినంత కాలం కూడా మనం జీవితం అనేది ధన్యం చేసుకోవాలి. దానికి వీళ్ళు ఆలోచనలు, మానసికంగా ఆలోచనలన్నీ కూడా పక్కకి పెట్టేసేసి దృఢ సంకల్పంతో విజయాన్ని సాధించి నేను బాగుండాలి, ఇతరులు కూడా బాగుండాలి అనే ఒక ఇంటెంట్ తోటి ముందుకు వెళ్ళాలి. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో కూడా బాండింగ్ అనేది పెరుగుతుంటుంది. అలానే మదర్కి సన్కి, మదర్కి డాటర్ కూడా రిలేషన్ బాగా ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే పిల్లలు బాగుంటేనే పేరెంట్స్ బాగుంటారు, ఫస్ట్ నెంబర్ వన్ పాయింట్ ఇందులో. అందువల్ల ఇక్కడ ఈ దీనిలో వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో కానీ, బాండింగ్లో కానీ, అలానే ఇల్లు కొనుగోలు చేయటం కానీ, అలానే పొలాలు స్థలాలు కొనుగోలు చేయటంలో, చూస్ చేసుకోవటంలో కూడా ముందుకు వెళ్తారు. కానీ అనవసరమైన విషయాల్లో తలదోర్చకూడదు వీళ్ళు.
అంటే అనవసరంగా ఉండే విషయాలు కాని విషయాలు కొన్ని ఉంటాయి. అంటే ఇంపాసిబుల్ అనే సిచ్యువేషన్ ఉంటుంది. ఆ సిచ్యువేషన్లో ఎప్పుడు కూడా తలదూర్చకూడదు. చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి అందరితోటి కూడా మంచిగా మాట్లాడి ఒక ప్లజెంట్గా మనం చెప్పేది ఏదో ప్రజెంటేషన్ అనేది కరెక్ట్గా ఉండేటట్టుగా చూసుకొని ముందుకు వెళ్తారంటే గుడ్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. టోటల్గా వీళ్ళకి నైంటీ త్రీ పర్సెంట్ అనేది ఎవ్రీథింగ్ will be okay అని చెప్పుకోవచ్చు. అంటే గుడ్ రిజల్ట్స్ వచ్చే అవకాశం డెఫినెట్లీ ఉంటుంది. మరికొన్ని పరిహారాలు చేసుకున్నారనుకోండి అంటే బెటర్ రిజల్ట్స్ వచ్చే అవకాశం డెఫినెట్లీగా ఉంటుంది.
అంటే ఇప్పుడు ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ రాశి వారికి సంబంధించిన అంటే ఇంకా మెరుగైన ఫలితాలు రావాలంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలి?
వీడు తప్పకుండా శని యొక్క భగవానుడి యొక్క ఆరాధన, దానికి ఏమిటి నల్లని ద్రాక్షారంధంతో శనికి అభిషేకం చేయటం, ఆరోగ్యాన్ని మనకి మెరుగుపరుచుకోవడానికి స్త్రీలు కానీ పురుషులు కానీ విద్యార్థులు కానీ నువ్వుల నూనెతోటి శివుడికి అభిషేకం చేయటం, అంటే ఆయుర్వృద్ధి కలుగుతున్న శాస్త్రం. అలానే శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి అనే మంత్రాన్ని చక్కగా చదివితే వాళ్ళకి మంచి ఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. ఏదైనా సరే ఒక ద్వాదశ జ్యోతిర్లింగ దర్శనం చేసుకోవటం, మానసికంగా ప్రశాంతత, ఓం నమఃశివాయ పంచాక్షరి, లలితా సహస్రనామ పారాయణం చేయటం వల్ల కూడా విశేషమైన ఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. వీళ్ళకంతా కూడా సుఫలితాలు జరగాలని మనం చూడాలి.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
క్రోధినామ సంవత్సరంలో మకర రాశి వాళ్ళందరికీ కూడా సుఫలితాలు జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.